గొప్ప గొప్ప క్రికెటర్స్ అందరికీ కాదు, క్రికెట్ని అమితంగా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా టెస్ట్ క్రికెట్ అంటేనే ఎందుకంత ఇష్టమో ఈరోజు ఈ మ్యాచ్ చూస్తే అర్థమైపోతుంది మనకి. ఇంగ్లాండ్తో లీడ్స్‌లో జరుగుతున్న తొలి టెస్టులో రెండో రోజు ఆటే దానికి నిదర్శనం. తొలి రోజు ఆటలో 2 సెంచరీలు నమోదైతే రెండో రోజు ఆటలో కూడా 2 సెంచరీలు నమోదయ్యాయి. ఒకటి రిష‌బ్ పంత్ నుంచి వస్తే ఇంకొకటి ఇంగ్లాండ్ బ్యాటర్ ఓలీ పోప్ నుంచి వచ్చింది. సో మొత్తానికైతే ఈ టెస్ట్ మ్యాచ్ రసవత్తరంగా సాగుతోంది. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 471 రన్స్కి ఆల్అవుట్ అయింది. మరి దానికి ధీటుగా బదులిస్తోంది ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ కూడా 3 వికెట్లు నష్టపోయి 209 పరుగులు చేసింది. ఓలీ పోప్ అద్భుతమైన సెంచరీతో నాటౌట్గా ఉన్నాడు రెండో రోజు ఆట ముగిసే సమయానికి. మరోవైపు హ్యారీ బ్రూక్ కూడా క్రీజులో ఉన్నాడు. ఇండియా ఆనందించాల్సిన విషయం ఏంటంటే జో రూట్ క్రీజులో లేడు. జో రూట్ అవుట్ అయి వెళ్ళిపోయాడు. జో రూట్ని జస్ప్రీత్ బుమ్రా అవుట్ చేశాడు. సో మరి ఏం జరిగింది రెండో రోజు అనేది కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. సో రెండో రోజు ఆట మనకు ఫస్ట్ రోజు ఆట చూసినట్టయితే 359 for 3 ఉంది టీమిండియా. అప్పటికే సెంచరీ చేసి ఊపు మీద ఉన్నాడు కెప్టెన్ గిల్. రిష‌బ్ పంత్ హాఫ్ సెంచరీతో ఉన్నాడు. అయితే రెండో రోజు ఆట మొదలైన తర్వాత రిష‌బ్ పంత్ తన దూకుడును అలాగే కంటిన్యూ చేశాడు. మరి దూకుడుగా ఆడబోయినటువంటి శుభ్మన్ గిల్ షోయబ్ బషీర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రిష‌బ్ పంత్ కూడా తను సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మిగతా బ్యాటర్లు ఎవ్వరూ కూడా క్రీజులో నిలబడలేకపోయారు. Ben Stokes, England captain Ben Stokes 4 wicket తీశాడు. జాష్ టంగ్ కూడా 4 వికెట్లు తీశాడు. దీంతో ఇండియా ఇన్నింగ్స్ 471 పరుగుల వద్ద ముగిసింది. మరి తొలి ఇన్నింగ్స్ ఆరంభించిన ఇంగ్లాండ్కు బుమ్రా ఎర్లీగానే దెబ్బతీశాడు. ఇంగ్లాండ్ను ఎర్లీగా దెబ్బతీసి ఇండియాకు ఒక మంచి బ్రేక్ త్రూ అందించాడు. తొలి ఓవర్లోనే జాక్ క్రాలీ వికెట్ తీశాడు. జాక్ క్రాలీ వికెట్ తీయడంతో ఇంగ్లాండ్ తొలి ఓవర్లోనే ఒక వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత Ben Duckett and Ollie Pope ఇంగ్లాండ్ను ఆదుకున్నారు. మరి బెన్ డకెట్ మనకు తెలుసు, చెప్పాం మనం నిన్నటి వీడియోలో కూడా మాట్లాడుకున్నాం అతని గురించి. రివర్స్ స్వీప్లు బాగా ఆడతాడు, స్పిన్ బాగా ఆడతాడు, పేస్ బౌలింగ్ బాగా ఆడతాడని. సో తను అనుకున్న విధంగానే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. పోప్తో కలిసి రెండో వికెట్కి 122 పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు. ఆ తర్వాత బెన్ డకెట్ను కూడా బుమ్రానే అవుట్ చేశాడు. మళ్ళీ పోప్కి జో రూట్ జత కలిశాడు. ఇక్కడ ఇండియా కొంచెం కష్టాలు పడాల్సి వచ్చింది. ఎందుకంటే మిగతా బౌలర్స్ ఎవ్వరూ కూడా ఇంప్రెసివ్గా అనిపించలేదు. రవీంద్ర జడేజా కానీ, మొహమ్మద్ సిరాజ్ కానీ, ప్రసిద్ధ్ కృష్ణ కానీ, ముఖ్యంగా ప్రసిద్ధ్ కృష్ణ అయితే ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. So Joe Root and ఓలీ పోప్ జోడీని విడదీయడానికి మళ్ళీ బుమ్రానే రావాల్సి వచ్చింది. 28 రన్స్ చేసిన జో రూట్ బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అప్పటికి ఈ ఇద్దరు మూడో వికెట్కి, ఓలీ పోప్ అండ్ జో రూట్ మూడో వికెట్కి 80 పరుగులు జోడించారు. ఆ తర్వాత 3 వికెట్లు పడ్డ తర్వాత, అంటే క్లైమాక్స్కి వచ్చింది, రెండో రోజు ఆట క్లైమాక్స్కి వచ్చిన తర్వాత చివరి ఓవర్లో కూడా బుమ్రాకి వికెట్ దక్కినట్టే దక్కి అది నో బాల్గా ఎంపైర్ ప్రకటించడంతో అందరూ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. హ్యారీ బ్రూక్ని అవుట్ చేశాడు నో బాల్కి జస్ప్రీత్ బుమ్రా. మరి ఈ మ్యాచ్లో ఇంకొకటి కూడా ఒక అంటే అన్ఫార్చునేట్ థింగ్స్ ఏం జరిగాయంటే, బెన్ డకెట్ 15 రన్స్ వద్ద ఉన్నప్పుడు రవీంద్ర జడేజా క్యాచ్ డ్రాప్ చేశాడు. ఒకవేళ ఆ క్యాచ్ కనుక పట్టి ఉంటే ఇంగ్లాండ్ ఖచ్చితంగా ఈరోజు 6-7 వికెట్లు అయితే కోల్పోయేది, that is for sure. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే, England batting versus Jasprit Bumrah bowling అన్నట్టుగానే నడిచింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మిగతా బౌలర్లు ఎవరైతే ఇంప్రెసివ్గా అనిపించలేదు. మరి మూడో రోజు ఆటలో కూడా బుమ్రా మ్యాజిక్ చేస్తేనే మనకి వికెట్లు అనేవి దక్కుతాయి. రెండో రోజు ఆట ముగిసే సమయానికి 209 పరుగులు చేసి 3 వికెట్లు నష్టపోయింది. ఇంగ్లాండ్ ఇంకా 262 పరుగులు వెనకబడి ఉంది. మరి ఈ మ్యాచ్లో గనక ఒక మంచి లీడ్ సాధించాలి అంటే రేపు ఇంగ్లాండ్ని తక్కువ స్కోర్కే అవుట్ చేయాలి, సాధ్యమైనంత తక్కువ పరుగులకే కట్టడి చేయాలి. మనకు తెలుసు, తొలి రోజు ఆటలో 359 స్కోర్ చేసిన ఇండియా రెండో రోజు ఆట వచ్చేసరికి 112 పరుగులే చేసి 7 వికెట్లు కోల్పోయింది. మరి ఇంగ్లాండ్ను కూడా ఆ మాత్రం స్కోర్ కూడా కొట్టనీయకుండా మరి ఇంకొక 100 రన్ల వరకే చేసి వాళ్ళని కనుక ఆల్అౌట్ చేసినట్టయితే ఈ మ్యాచ్ పై పట్టు బిగించే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఓలీ పోప్ను అవుట్ చేయాలి, జో రూట్ను అవుట్ చేయాలి. అది జో రూట్ అంటున్నాను, మన Harry Brook. So Harry Brook and Ollie పోప్ని కనుక అవుట్ చేస్తే వాళ్ళకి ఎట్లాగో బ్యాటింగ్ డెప్త్ ఉంది. సో వికెట్లు వరుస విరామాల్లో వికెట్లు తీస్తేనే టీమిండియా ఈ మ్యాచ్ పై పట్టు సాధించగలదు. సో మొత్తానికి అసలు మ్యాచ్లో ఏం జరిగింది అనేది ఒకసారి మ్యాచ్ సమరీలో చూద్దాము. మనకు తెలుసు నిన్నటి స్కోర్తో శుభ్మన్ గిల్ సెంచరీతో ఉన్నాడని. ఈరోజు 140 రన్స్ చేశాడు, తర్వాత అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ 134 రన్స్ చేశాడు. తన సెంచరీని సిక్సర్తో సాధించడం అయితే మనం ఈ రోజు ఒక హైలైట్గా చెప్పొచ్చు. ఆ సోమర్ సాల్ట్ సెలబ్రేషన్ కూడా. జైస్వాల్ మనకు తెలుసు నిన్ననే 101 రన్స్ చేశాడు. KL Rahul 42 runs. And బౌలర్లలో, ఇంగ్లాండ్ బౌలర్లలో స్టోక్స్కి 4, జాష్ టంగ్కి 4 వికెట్లు పడ్డాయి. అండ్ బ్రైడన్ కార్స్ ఒక వికెట్ తీశాడు. షోయబ్ బషీర్ అయితే సెంచరీ పూర్తి చేసుకున్నాడు పరుగులు ఇవ్వటంలో. నెక్స్ట్ ఇంగ్లాండ్ బ్యాటింగ్ చూస్తే ఓలీ పోప్ సెంచరీతో నాట్అవుట్గా ఉన్నాడు. బెన్ డకెట్ 62 రన్స్ చేశాడు 94 బాల్స్లో. అండ్ జో రూట్ 28 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అదైతే బిగ్ రిలీఫ్ అని చెప్పొచ్చు ఇండియాకి. సో బ్రూక్ 0 మీద నాట్అవుట్గా ఉన్నాడు. పడ్డ 3 వికెట్లు కూడా బుమ్రా తీసినవే. బుమ్రా ఖాతాలో మరో 2 వికెట్లు కూడా ఉండాల్సింది, అది కొంచెం అన్ఫార్చునేట్ అని చెప్పొచ్చు. మొత్తంగా ఇంగ్లాండ్ అయితే 262 పరుగులు వెనకబడి ఉంది.